ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే సార్. మనము దేశీయ గోమూత్రంతో సూర్యపుత్ర తయారు చేశాము. చాలా సక్సెస్ఫుల్గా రైతులకు వెళ్తుంది. ప్రతి రైతు సోదరుడు యొక్క మన్ననలు పొందుతుంది. మరీ ముఖ్యంగా ప్రస్తుతం మంగు నివారిస్తూ, నల్లి నివారిస్తూ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సూర్యపుత్ర మనం తయారు చేయడం వల్ల దాదాపు ఎన్నో గోశాలలు ఈరోజు ఒకరిని అడగకుండా గడ్డి కొంటున్నాయి, గడ్డి కట్టలు కొంటున్నాయి. ఒకసారి గమనించండి. ఎందుకంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ వెంకటకృష్ణ గోశాల నుంచి దాదాపు వందల లీటర్లు ఆవుమూత్రాన్ని, స్వచ్ఛమైన ఆవుమూత్రాన్ని కొనుగోలు చేస్తున్నాం. ఆయన సార్ నాకు ఎప్పుడు ఫోన్ చేసేవాడు, సార్ కొద్దిగా కష్టంగా ఉంది ఆవులను మెయింటైన్ చేయడం అనేది. మనం ఎప్పుడైతే మన గోశాలతో పాటు ఇతర గోశాలలను కూడా మనము మన వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో మనము ఆదుకోవడం జరిగింది. వాళ్లకు సార్ మీరు మాకు స్వచ్ఛమైన ఆవుమూత్రం పంపించండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా తెల్లవారుజామునే లేచి ఆవుమూత్రాన్ని పట్టి అదేవిధంగా వీడియో తీసి పట్టేది పంపించడం జరిగింది. దానివల్ల వారు కూడా ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా గోశాల మెయింటైన్ చేసుకునే శక్తి కలుగుతుంది. కాబట్టి మనం తయారు చేసిన సూర్యపుత్ర వల్ల ఎవరైతే ఆవులు పోషిస్తున్నారో వాళ్ళందరికీ ఒక్కరిని చెయ్యి చాచి అడగకుండా గడ్డి కట్టలు, దాని దానా, మెయింటెనెన్స్ అన్నీ చేసుకునే వెసులుబాటు కలుగుతుంది. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈరోజు ఆవులకు గడ్డి కట్ట కొనాలంటే దాదాపు 120 నుంచి 200 వరకు ఒక గడ్డి కట్ట అమ్ముతున్నారు. చూడండి, అప్పట్లాగా గోశాలలకు ఫ్రీగా గడ్డి ఇచ్చేది అట్లా పరిస్థితులు ఇప్పుడు లేవు. ఖచ్చితంగా గోశాల మెయింటైన్ చేసే వాళ్ళు దానా కొనాల్సిందే. దానా కొనాలంటే ఏదో విధంగా గోశాల నుంచి ఆర్థికంగా బలపడాల్సిందే. సో దానికి మన సూర్యపుత్ర అనేది చాలా ప్రతి గోశాలకు వెన్నుదన్నుగా ఉంటుంది భవిష్యత్తులో. కాబట్టి ఒక మంచి ఫార్ములా రైతుల కోసం, రైతు శ్రేయస్సు కోసం వదలడం జరిగింది. మంచి రిజల్ట్ ఉంది. కాబట్టి మీరందరూ ఆదరించండి, దీని వెనుకలుండే కష్టాన్ని గుర్తించండి. దీని వెనుకలుండే ప్రతి రూపాయి పోయేది గోశాలలకే, అదొక్కసారి జాగ్రత్తగా గమనించండి. అంటే గోమాతలకే పోతుంది.